నమస్తే ఫ్రెండ్స్, నేను మీ నందన కిచెన్. ఈరోజు మన కిచెన్లోని సంవత్సరం అంతా నిలవ ఉండే టమాటా పచ్చడి, రోట్లో రుబ్బుకునే పచ్చడి అండి. ఇది రోట్లో రుబ్బుకుంటే చాలా బాగుంటుంది. ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఒకసారి ఈ పచ్చడి ఎలా తయారు చేసేది కూడా మీకు అర్థమవుతుందండి. ఈ విధంగా తయారు చేసుకుంటే మాత్రం మనకి సంవత్సరం అంతా కూడా చెక్కు చెదరకుండా ఉంటుంది పచ్చడి. ఒకసారి ట్రై చేసి చూడండి. మరి నేనైతే ఇక్కడ ఓ రెండు కేజీలు టమోటాలు అయితే తీసుకొని శుభ్రంగా కడిగేసి తుడిచి ఒక అరగంట సేపు ఫ్యాన్ గాలికి ఆరబెట్టి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి ఒక డబ్బాలో వేసాను. ఇప్పుడు ఈ డబ్బాలోని ఒక అరసోడు ఉప్పు, రెండు గిద్దల ఉప్పు, రెండు గిద్దలు, గిద్దెడు అంటే తెలుసు కదా చాలామందికి తెలుసండి. రెండు గిద్దల ఉప్పు కల్లుప్పు వేసాను. ఒక స్పూన్ పసుపు వేసాను అడుగు భాగంలోని, పైన టమోటా ముక్కలు వేసాను. ఈ విధంగా వేసుకొని ఇప్పుడు దీనికి చింతపండు అయితే రెండు కేజీలకి ఒక పావు కేజీ చింతపండు వేయాలి. పులుపు ఉన్న చింతపండు అయితే ఒక రెండు వందల గ్రాములు అయితే సరిపోతుందండి. పులుపు లేకుండా నార్మల్గా ఉంటే ఒక పావు కేజీ పడుతుంది, రెండు వందల యాభై గ్రాములు. ఈ విషయాన్ని గమనించండి. ఇలా ఈ కొలతలతో చేసుకుంటే మాత్రం చాలా బాగా ఉంటుంది పచ్చడి, చెక్కు చెదరదండి. ఇది చింతపండు అయితే చూడండి ఈ విధంగా నారలు పీసులన్నీ తీసేసి శుభ్రంగా క్లీన్ చేసేసి ఇలా పెట్టుకోవాలి. నీళ్ళలో మాత్రం తడిపోద్దండి, నీళ్ళు చుక్కు కూడా తగలకుండా ఉండాలి చింతపండుకైతే. ఈ విధంగా చింతపండు ఈ డబ్బాలో వేసుకొని ఈ మొత్తం కూడా కలుపుకోవాలి. అడుగు భాగం నుంచి ఇదంతా కలిపేసి ఒక నలభై ఎనిమిది గంటలు ఊరబెట్టాలి. ఇదైతే ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక రెండు రోజులు అలా కలిపి ఉంచి రెండో రోజు అలా రోట్లో వేసి రుబ్బుకోవాలి. మనము కలిపిన తర్వాత తెల్లవారు మళ్ళీ ఒకసారి కలుపుతూ ఉండాలి. ఇలాగ కలిపి కింద మీద కలిపితే ఉప్పు పడుతుంది మొత్తానికి. అలా రెండో రోజు కూడా కలుపుకొని సాయంత్రం రుబ్బేసుకోవాలి. ఈ విధంగా నలభై ఎనిమిది గంటలకి ఇలా కనుక ఊరబెట్టుకొని రుబ్బుకుంటే పచ్చడి అయితే చాలా బాగుంటుందండి. ఈ విషయాన్ని గమనించండి. ఇలా పెట్టుకొని మూత పెట్టుకుందాం. ఇప్పుడు డబ్బాకి ఓ డబ్బా మూత పెట్టుకొని ప్లాస్టిక్ డబ్బాలో పెట్టాను. మూత పెట్టి అలా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దీనికి వెల్లుల్లి అయితే గ్రామ్స్లోకి అయితే ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటాయి. ఇవి పెద్ద పెద్దగా ఉన్నాయి గడ్డలు. ఈ విధంగా పొట్టు తీసి పక్కన పెట్టి ఉంచాను ఇవి. ఇప్పుడు ఇవి మనం రోట్లో వేసి కచ్చపచ్చగా దంచుకుందాం. ఎందుకంటే మెదకు ఇవి ఎల్లిగడ్డలు పచ్చట్లో వేస్తే అలాగా పాయల కింద ఉండిపోతాయి. అందుకని ఇలా ముందుగా శుభ్రంగా ఒక రోలు తీసుకొని కడిగేసి ఆ రోట్లో వేసి దంచాను. దంచుకొని ఈ విధంగా పక్కన పెట్టేసుకోవాలి. ఇది మనం పచ్చడి రుబ్బుకునేటప్పుడు కొంచెం కొంచెంగా వేసుకొని రుబ్బుకుంటే పచ్చడి అంతా కూడా పడుతుందన్నమాట ఈ వెల్లుల్లి పేస్టు. ఈ విషయాన్ని గమనించండి. చూడండి, ఈ విధంగా రోట్లోని వేసుకొని రుబ్బు రోలు పెట్టుకొని అలాగ రుబ్బేసుకుంటున్నాను. దీనిలో మనము కారం అయితే రెండు కేజీలకి కారము ఒక హాఫ్ కేజీ కారం తీసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే ఒక స్పూన్ పసుపు, మనం ముందు ఒక స్పూన్ పసుపు వేసాము, ఇది ఒక స్పూను.
ఒక స్పూను మెంతిపొడి. ఈ పచ్చడి అంతకి మూడు స్పూన్లు పసుపు పట్టింది, రెండు స్పూన్ల మెంతిపొడి పట్టింది. హాఫ్ కేజీ కారం ఈ డబ్బాతో కొలిసి పెట్టాను నేనైతే. ఇది గ్రామ్స్ అయితే ఐదు వందల గ్రాములు ఉంటుంది. రెండు కేజీలకి అర కేజీ కారం పడుతుంది. నాలుగు గిద్దలు అంటారు దీన్ని. ఈ గిద్దల్లోకి వస్తే నాలుగు గిద్దలు, గ్రామ్స్లోకి వస్తే ఐదు వందల గ్రాములు. ఈ విషయాన్ని గమనించండి. ఇలా కొంచెం కొంచెంగా ముక్కలు మనం రుబ్బుకునేటప్పుడు కారం వేసి రుబ్బుకుంటే మనకి అంతా కూడా ఈవెన్గా కలిసిపోతుంది. ఇలా వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఇలా కలుపుకుంటూ రుబ్బుకోవాలన్నమాట. అంతా కూడా ముక్కలకి కారం అంతా పడుతుంది. దీనిలోని మూడు స్పూన్లు పసుపు, రెండు స్పూన్ల మెంతిపొడి వేసాను నేను. అంతకంటే ఎక్కువ వేయలేదు, రెండు కేజీలు కాబట్టి. మీరు ఎక్కువగా పెట్టుకునే పని అయితే ఇదే కొలతలతోనే ఇలాగా వేసుకొని రుబ్బుకోవాలి. ఈ విధంగా రుబ్బుకోవాలండి రోట్లోని. రోట్లో రుబ్బిన పచ్చడి ఎంత బాగా ఉంటుందంటే అంత టేస్టీగా వచ్చిందండి. దీనికి ఇప్పుడు మనము మొత్తం కూడా రుబ్బడం అయిపోయింది. గిన్నెలో పెట్టేశాను మొత్తము. ఈ గిన్నెలో పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం కొంచెం అంత తీసుకొని పోపు కూడా చేసుకుందాము. చాలా కలర్ఫుల్గా చాలా బాగా వచ్చింది. ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా సరిపోయినాయండి నేను తీసుకున్న కొలతలకి. ఉప్పు అయితే ఆరుసోడు ఉప్పుకి ఇంకో గిద్దెడు వేసాను. మూడు గిద్దెల ఉప్పు పట్టింది నాకు, నాలుగు గిద్దెల కారం పట్టింది. ఇప్పుడు మనము పోపు చేస్తున్నాను. తగినంత ఆయిల్ వేసి ఒక పది నుంచి పదిహేను వెల్లుల్లి కచ్చిపచ్చిగా దంచి వేసాను. అలాగే రెండు స్పూన్లు పోపు గింజలు వేసి ఒక పది నుంచి పదిహేను వరకు ఎండుమిరపకాయలు కూడా వేసాను పోపులోనే. ఇలాగే ఇవి వేయించుకొని దీనిలో నేను ఇంగు వేయలేదండి, మీరు కావాలంటే ఇంగు వేసుకోండి. పల్లీలు కావాలంటే పల్లీలు కూడా వేసుకోవచ్చు. నేనైతే పల్లీలు ఇంగు రెండు వేయలేదు. ఈ పోపు మనకు వేగిపోయింది. కరివేపాకు కూడా వేసాను. స్టవ్ ఆఫ్ చేసి ఈ విధంగా పోపు రెడీ చేసుకున్న తర్వాత మనకి ఎంత కావాలో అంత పచ్చడి తీసుకొని ఈ పోపులోని వేసుకొని మనం పక్కన పెట్టుకోవాలి. ఇలా కలిపేసుకొని మొత్తం ఒక డబ్బాలో పెట్టుకున్నామనంటే మనకు దోశకి, ఇడ్లీకి, అన్నంలో వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తినటానికి ఎంత టేస్టీగా ఉంటుందంటే ఒకసారి ఇలా రోట్లో ట్రై చేసి చూడండి. మనం ఎప్పుడు మిక్సీలో చేస్తూ ఉంటాము, కానీ ఇలా రోట్లో ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగా వస్తుంది, మెత్తగా మెదిగిపోతుంది. మరి ఇంత మంచి రెసిపీ మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఎలా ఉందో మాకు కామెంట్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. తప్పకుండా ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్, రిలేటివ్ షేర్ చేయండి తప్పకుండా. Thanks for watching.
నమస్తే అండి, నేను మీ ఆనంద్. రీసెంట్లీగా యూట్యూబ్లో అన్ని ఛానల్స్ యూట్యూబ్ చూస్తుంటే సడన్గా నందన కిచెన్ అని ఒక మ్, వచ్చింది. ఫుడ్కి సంబంధించిన ఒక ఛా ఒక అప్లికేషన్ చూశాను. అంటే మనము ఇంట్లో రకరకాలుగా వంటలు ఏదైనా మనకు కావాల్సింది ఏదంటే మనము మ- కోరుకుంటామో దాంట్లో అన్నీ ఉన్నాయి మనకు. రెసిపీస్ ఏదైతే మనకు కావాలో అవన్నీ బాగా చెప్తున్నారు. మనం చూసి ఈజీగా మనం చేసుకోవచ్చు. సో ఒక్కసారి ఆ మ్, నందన కిచెన్కి వెళ్ళండి, చూడండి, మీకు అర్థం అవుతుంది. ఒకవేళ మీకు నచ్చినట్టయితేనే దానికి మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. డెఫినెట్గా మీకు ఆ ఛానల్ నచ్చుతుంది, దాంట్లో ఉన్న రెసిపీస్ డెఫినెట్గా నచ్చుతాయి. సో ఆల్ the best అండి, thank you.